మిరప తోటలో ఇప్పుడు వస్తున్నటువంటి ఈ పూత నిలబడటానికి మరియు బాగా పూత రావడానికి నేను రెండు రకాల మందులు చెప్తాను. వాటిలో ముందుగా ఫస్ట్ టైం వచ్చేసరికి FMC వారి Legend. ఇప్పుడు మీరు వాడుతున్నటువంటి ఏ పురుగు మందుతోటైనా, ఏ నల్లి మందుతోటైనా, అలాగే ఏ తెగుళ్ళ మందుతోటైనా అది కాంబినేషన్ కలిపి కొట్టవచ్చు. Legend అది ఒక బాటిల్ ఉంటుంది, ఎకరానికి ఒక బాటిల్. ఆ బాటిల్ తీసుకొని మనం కలిపేటువంటి ఏ పురుగు మందులతోటైనా కలిపి వాడేసేయచ్చు. అది ఒకసారి వాడిన తర్వాత 5 రోజుల గ్యాప్లో రెండోసారి Nadh seeds కంపెనీ వాళ్ళది win chi win అని 100 ml ఉంటుంది. అది ఒక 100 ml తీసుకొని ఒక ఎకరానికి కనుక స్ప్రే చేసినట్టయితే ఈ రెండు స్ప్రేల తర్వాత ఖచ్చితంగా మీ పైరులో చాలా అంటే వచ్చిన పూత వచ్చినట్టు కాయ అవుతుంది. ఇంకా బాగా పూత రావడానికి కూడా సహకరిస్తున్నాయి ఈ రెండు మందులు కూడా. సో తప్పనిసరిగా ఈ రెండు మందులని అంటే పూత బాగా వచ్చి రాలిపోతున్న వాళ్ళు కానివ్వండి, పూత సరిగా రాకుండా ఉండే వాళ్ళు కానివ్వండి, ఈ రెండు మందులను కనుక తీసుకొచ్చి 2 సార్లుగా 5 రోజుల గ్యాప్లో వాడినట్టయితే మంచి ఫలితం వస్తుంది.